NIREEKSHANA NEWSకు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజకీయ జోక్యం విపరీతంగా పెరిగిపోయిందని, ప్రజాప్రతినిధులకు కొంతమంది జనరల్ మేనేజర్లు చప్రాసులుగా వ్యవహరిస్తూ కార్మికుల సమస్యలను గాలి కొదిలేశారని సింగరేణి గుర్తింపు సంఘం ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య తీవ్రంగా విమర్శించారు. గురువారం సింగరేణి RG1 ఏరియాలోని జీడీకే 2 ఇంక్లైన్లో ఏఐటీయూసీ RG1 branch ఆధ్వర్యంలో జరిగిన గేట్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జూలై 9న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేసిన కార్మిక వర్గానికి కృతజ్ఞతలు తెలిపారు. సింగరేణికి 36,000 కోట్ల రూపాయల బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి బకాయిలు చెల్లించకపోవడం మూలంగా కొత్త గనులు రావడం లేదని, సంస్థలో యంత్రాలు, పనిముట్లు పాతబడి చెడిపోయి కొత్తవి కొనలేని పరిస్థితి నెలకొందని ఆయన పేర్కొన్నారు. సింగరేణిలో సీనియారిటీ ప్రకారం కార్మికులకు కౌన్సిలింగ్ ద్వారా క్వార్టర్స్ అలాట్మెంట్ చేయాలని, అనారోగ్యంతో బాధపడుతున్న కార్మికులకు డెప్యుటేషన్లు ఇవ్వాలని, పైరవికారీ విధానం రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
సంవత్సరాల సర్వీస్ ఉన్నోడు ఈయనే ఉంటాడు, బావిలోనే పని చేయాలి. నిన్నగాక మొన్న వచ్చినాడు పోయి సిఎస్పిలోనూ ఇంకెక్కడో అక్కడ ఇక్కడో వర్క్షాప్లోనో చేయాలి. ఇది ఎట్లా మరి? ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోతే డెప్యుటేషన్ ఇవ్వచ్చు, తప్పేం లేదు. కానీ ఎన్ని నెలలు ఇవ్వాలి? ఓ 2 నెలలు 3 నెలలు ఇవ్వాలి. ఆయన ఆరోగ్యం బాగైందాక ఇవ్వాలి. ఇదివరకు కూడా మన బాయిల మీద ఉండేది, కానీ ఇప్పుడు అట్టలేదు. పైరవి చేసుకున్నాడు అట్టే ఉంటాడు. ఇక ఏమి లేనోడు ఆరోగ్యం బాగాలేకపోయినా ఈయనే బావిలో పడి చావాలి. ఇది పైరవీలే నడుస్తూ ఉంది. ఎమ్మెల్యేలు మళ్ళీ కార్పొరేటర్లు. ఇది అసలు ఈ జనరల్ మేనేజర్లు ఎట్లా చెప్పారంటే వాళ్ళకు ఊడిగం చేస్తున్నారు రాజకీయ నాయకులకి. ఏంటంటే వాళ్ళ పోస్ట్ కాపాడుకోవాలి, ఈ జిఎం ఇక్కడే ఉండాలి, ఆ జిఎం అక్కడే ఉండాలంటే ఆ ఎమ్మెల్యేలకు తొత్తులుగా మారాలి. వాళ్ళు చెప్పింది వాళ్ళు ఏంటిది? ఒకప్పుడు ఉండేనా? ఒకప్పుడు ఎమ్మెల్యే కాదు ఎవరైనా వాళ్ళకి ఏదైనా వాళ్ళ వాళ్ళకి ఏదైనా పని ఉందంటే జిఎం ఆఫీస్కి వచ్చి జిఎంని అడిగేటోడు, సార్ మా వాడు ఇట్లా ఉన్నాడు కొద్దిగా ఇటు హెల్ప్ చేయండి అని అడిగితే ఏమైనా చేస్తే జిఎం చేసి. ఇప్పుడేంది, నువ్వు రా అంటే వీడు సంకలో పుస్తకం పెట్టుకుని ఉరుకుతూ ఉన్నాడు. చపరాసి పని చేస్తున్నారు వీళ్ళు జిఎంలు. ఇప్పుడు ఎందుకు చేయాలి ఆ పని? మీకు గౌరవం లేదా? మీరు ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఎంత చేతులు కట్టుకొని నిలబడి ఉండేది అంటే ఇలా సింగరేణికి ఆ పరిస్థితి తీసుకొచ్చింది. ఇలా కార్మికులందరూ ఎందుకు వ్యతిరేకించింది? ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ అని చెప్పండి. రాష్ట్రంలో కూడా వ్యతిరేకించి ఉండొచ్చు, కానీ రాష్ట్రంలో టీఆర్ఎస్ కూడా కొన్ని సీట్లు వచ్చినాయి, కానీ సింగరేణి ప్రాంతంలో ఒక్క సీటు కూడా రాలా. ఎందుకు రాలా? ఈ 11 ఎమ్మెల్యే సీట్లలో కూడా ఒక్క సీటు రాలా టీఆర్ఎస్కి. ఎందుకు రాలేదంటే కార్మికులు చూశారు, వాళ్ళ పైరవి విధానం ఇదంతా చూసి వ్యతిరేకించి మిమ్మల్ని ఇది చేశారు. మరి అదే పని ఇప్పుడు ఇంకా వాళ్ళ వాళ్ళ కిటికీ చూసిందా కానీ వీళ్ళు తలుపే తీసి చూస్తున్నారు. అదే పరిస్థితి అయిపోయింది ఇప్పుడు. మొత్తం ఈ రాజకీయ సిస్టమ్ ఈ సింగరేణి నడుతుందా ఇప్పుడు? మీరేమన్నా రాజకీయంగా ఉండి మీరేమైనా కొత్త బాయిలకు పర్మిషన్ తెచ్చిండ్రా చెప్పండి, ఏమన్నా ఒకటి తెస్తారా? అవి లేవు. ఒక్క బావికి పర్మిషన్ రాకపోయా కొత్త దానికి మీరు చేయకపోతే, లేకపోతే మీరు సింగరేణికి చేసినటువంటి చేయలే. మీరు ప్రజాప్రతినిధులు, మేము గౌరవిస్తాం. ఎమ్మెల్యేలైనా, కార్పొరేటర్లైనా, ఎంపీలైనా, మినిస్టర్లైనా మిమ్మల్ని కూడా మేము కూడా ఎన్నుకున్నాం కదా, ప్రజలందరం కలిసి ఎన్నుకున్నాం కదా. మీకుండే పని మీరేం చేయాలి? డెవలప్మెంట్ చేయండి. డెవలప్మెంట్ కొరకు ఏదైనా చేయండి, మేము కూడా ఒప్పుకుంటాం. కానీ డెవలప్మెంట్ కాదు, మొత్తం పైరవీలే, క్వార్టర్ల పైరవీలు, ట్రాన్స్ఫర్ల పైరవీలు, దీని మీద ఈ పైరవీలు చేసుకుంటే ఈ సిస్టమ్ నడిపిస్తూ ఉన్నారు. ఏం మార్పు రాలా.
ఇవాళ క్వార్టర్లు ఇల్లీగల్గా, సీనియారిటీ లేకుండా, కౌన్సిలింగ్ సిస్టమ్ లేకుండా పైరవీకారి విధానంలో ముఖ్యంగా రామగుండం 1 డివిజన్లో చేస్తూ ఉన్నారు. అట్లనే డెప్యుటేషన్లు కూడా, సర్ఫేస్ పనులు కూడా సీనియారిటీ లేకుండా రాజకీయ జోక్యంతో చేస్తూ ఉన్నారు. దీన్ని తక్షణమే అరికట్టాలి. ఇవాళ సింగరేణి అధికారులు రాజకీయ నాయకులకి తొత్తులుగా మారుతూ ఉన్నారు వాళ్ళ పోస్టులు కాపాడుకోవడానికి. మరి దీనివల్ల ఇవాళ సింగరేణి కంపెనీకి నష్టం జరుగుతూ ఉంది. ఇవాళ టీఆర్ఎస్ ఉన్నప్పుడు సింగరేణి కంపెనీకి 19,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే దాని మీద సింగరేణి కార్మికులు అందరూ కూడా ఎన్నికలలో టీఆర్ఎస్ను ఓడించి కాంగ్రెస్ వస్తే సింగరేణిలో జోక్యం ఉండదని, సింగరేణి బాగా ఉపయోగపడుతుందని గెలిపించారు. ఇవాళ 19,000 కోట్లు పోయి దగ్గర దగ్గర 34,000 కోట్లు చిల్లర అయిపోయింది ఈ అప్పు. మరి ఇది ఇవ్వకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు, కొత్త బాయిలు రావు. ఇప్పటికే డబ్బు లేక కొత్త బాయిలు తీయటం లేదు. ఇవాళ కొత్త బాయిలు రావాలనంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బుని తక్షణమే చెల్లించాలని, అట్లనే సింగరేణిలో క్వార్టర్స్ కౌన్సిలింగ్ సిస్టంలోనే ఇవ్వాలి. ఈ సర్ఫేస్ పనులు కూడా సీనియారిటీ ప్రకారం ఎవరికైతే నిజంగా జబ్బున్నదో వాళ్ళకే చేయాలని, అట్లనే ప్రమోషన్లు కూడా లేక ఇవాళ కొన్ని బావుల్లో కార్మికులు మరి కొన్ని కేటగిరీలో పనులు జరగడం లేదు. మరి వాటిని కూడా ప్రమోషన్ కూడా అమలు పరచాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తాం.
ఏఐటియుసి RG1 branch సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఆ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కె స్వామి, RG1 branch కార్యదర్శి ఆరెల్లి పోషం, ఉపాధ్యక్షులు మాదన మహేష్, నాయకులు ఎస్ వెంకటరెడ్డి, మిట్టశంకర్, సయ్యద్ సోహెల్, పొన్నాల వెంకటయ్య, కారంపూరి వెంకన్న, గుర్రం ప్రభుదాస్, పెద్దెల్లి శంకర్, భక్తి శ్రీనివాస్, ఎల్ రమేష్, వెంకటేశ్వర్లు, ఏబిఎస్ ప్రకాష్, బుడిమె సమ్మయ్య, పడాల కనకరాజు, పర్లపల్లి రామస్వామి, గంగారపు చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.